హాయ్ ఫ్రెండ్స్, డైరెక్టర్ రాజమౌళి గారు ఒక మూవీని రీమేక్ చేశారట. రాఘవేంద్రరావు గారి దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా చేసి ఆ తర్వాత దర్శకుడిగా మారారు రాజమౌళి గారు. సినిమాల కంటే ముందు ఆయన ఓ సీరియల్లోని సన్నివేశానికి డైరెక్షన్ వహించారు. ఆ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ గారు హీరోగా స్టూడెంట్ నెంబర్ 1 అనే మూవీ ద్వారా దర్శకుడిగా ఎంట్రీ ఇచ్చారు. తొలి సినిమాతోనే మంచి విజయాన్ని అందుకున్నారు రాజమౌళి. ఆ తర్వాత మరోసారి ఎన్టీఆర్ గారితో సింహాద్రి అనే మూవీని తెరకెక్కించారు. ఆ మూవీ బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. దర్శకధీరుడు రాజమౌళి ఎన్నో సూపర్ హిట్ సినిమాలను తెరకెక్కించిన అన్ని సినిమాలు సూపర్ హిట్గా నిలిచాయి. టాలీవుడ్ ఇండస్ట్రీలో అపజయం ఎరుగని డైరెక్టర్గా దూసుకుపోతున్నారు. అలా బ్యాక్ టు బ్యాక్ మూవీస్తో రాజమౌళి ఎన్టీఆర్ సినిమాలతో హిట్ అందుకున్నాడు. ఆ తర్వాత సై, ఛత్రపతి, విక్రమార్కుడు, యమదొంగ, మగధీర, మర్యాద రామన్న, ఈగ, బాహుబలి, RRR వంటి మూవీస్ చేశారు. ఈ సినిమాలు బ్లాక్ బస్టర్స్గా నిలిచాయి. బాహుబలి మూవీ మొదట పాన్ ఇండియా మూవీగా రికార్డ్ క్రియేట్ చేసింది. ఈ సినిమా ఏకంగా 1000 కోట్లకు పైగా వసూలు చేసి తెలుగు సినిమా స్థాయిని పెంచింది. అలాగే RRR movie కూడా సంచలన విజయం సాధించింది. ఈ సినిమా కూడా భారీగా వసూలు చేసి రికార్డ్స్ని క్రియేట్ చేయడంతో పాటుగా ఆస్కార్ వేదికపై కూడా మెరిసింది. ఈ సినిమాలోని నాటు నాటు సాంగ్కి ఆస్కార్ అవార్డు కూడా వచ్చింది. ఇదిలా ఉంటే రాజమౌళి ఇంతవరకు చేసిన సినిమాల్లో ఓ రీమేక్ మూవీ ఉందని మీకు తెలుసా? అవును, రాజమౌళి ఓ రీమేక్ సినిమాని చేశారు. ఆ సినిమా కూడా భారీ హిట్గా నిలిచింది. ఇంతకు ఆ సినిమా ఏంటి అంటే మర్యాద రామన్న. మగధీర వంటి బ్లాక్ బస్టర్ హిట్స్ తర్వాత రాజమౌళి ఎవరితో సినిమా చేస్తారని చాలామంది ఆసక్తిగా ఎదురు చూశారు. కానీ ఊహించని విధంగా ఆయన సునీల్తో సినిమా అనౌన్స్ చేసి షాక్ ఇచ్చారు. అయితే ఈ మూవీని హాలీవుడ్ మూవీ నుంచి రీమేక్ చేశారు జక్కన్న. అది కూడా ఇప్పటి సినిమా కాదు, వందేళ్ల కాలం నాటి సినిమా. ఆ సినిమా పేరు అవర్ హాస్పిటల్. ఈ సినిమాని రాజమౌళి గారు మర్యాద రామన్నగా రీమేక్ చేశారు. ఈ విషయం చాలామందికి తెలియకపోవచ్చు. ప్రస్తుతం రాజమౌళి గారు సూపర్ స్టార్ మహేష్ బాబుతో సినిమా చేస్తున్నారు. ఈ సినిమాను పాన్ వరల్డ్ మూవీగా తెరకెక్కిస్తున్నారు జక్కన్న.